ఇది కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. బట్ ఏంటంటే దానికి స్కూల్ ఉందన్నమాట. సో అందుకే వెళ్ళలేదు. ఈవినింగ్ అయితే వచ్చాము. బట్ టెంపుల్ అయితే చాలా రష్గా ఉంది. చాలా మంది చూసారా, కృష్ణ రాధా గెటప్లో అయితే టెంపుల్కి అయితే వస్తున్నారు. అండ్ టెంపుల్ లోపలికి వెళ్ళే లోపే ఇక్కడ బెలూన్స్ వాళ్ళు మమ్మల్ని అస్సలు వెళ్ళనివ్వలేదు. పిల్లల్ని చూసారంటే ఏదో ఒకటి కొనే వరకు ఊరుకోరు కదా. సో బట్ టెంపుల్ చాలా రష్గా ఉంది. లోపలికి ఇది పట్టుకొని ఎలా వెళ్తామని చెప్పినా సరే వినలేదన్నమాట. ఎలా అయితేనో వాళ్ళ దగ్గర నుండి తప్పించుకొని మేము టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. టెంపుల్ అంతా కూడా చాలా అందంగా అలంకరించారనమాట. అండ్ అలాగే గర్భగుడిలో కూడా చూపిస్తాను చూడండి. నార్మల్గా అయితే మా వారు అస్సలు టెంపుల్స్లో వీడియోస్ తీయనివ్వరు. బట్ ఇక్కడ ఎవరు ఏమీ అనలేదనమాట. చాలా మంది తీసుకుంటున్నారు, అందుకే నేను కూడా తీసాను. అండ్ ఇక్కడ చాలా అందంగా అలంకరించారని చెప్పాను కదా, నాతో పాటు మీరు కూడా దర్శనం చేసేసుకోండి. అండ్ ఇక్కడ పెద్ద హాల్ ఉంటుంది. ఇక్కడ భోజనాలు కూడా పెట్టారు. బట్ మేము నార్మల్ ప్రసాదం తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. And that's for today vlog. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Do follow for more update.